భారత రుతుపవనాలు ఈ మాట వినగానే మనస్సులో ఏం మెదులుతుంది? చాలామందికి బహుశా ఎడతెరిపి లేకుండా కురిసే వర్షం. కాని దాని వెనక ఓ అసలు కథ ఉంది, ఓ లయబద్ధమైన రహస్యం ఉంది. ఈరోజు మనం దాన్ని ఛేదిద్దాం. రుతుపవనం అనగానే మనందరికీ గుర్తొచ్చేదేంటి? అదే నెలల తరబడి ఆగకుండా కురిసే భారీ వర్షం కదా. కాని అసలు కథ అది కాదు. దానికిది చాలా భిన్నం. ఎందుకంటే రుతుపవనం అంటే ఆగకుండా కురిసే జలపాతం కాదనమాట. అదొక ఒక లయ లాంటిది. దానికొక పద్ధతి ఉంది, ఒక రిథం ఉంది. కొన్నిసార్లు ఉధృతంగా ఉంటుంది, కొన్నిసార్లు ప్రశాంతంగా ఉంటుంది. ఒక జీవ వ్యవస్థలాగా పనిచేస్తుంది. సరే, రుతుపవనాల గురించి మనం అనుకుంటున్నదానికి నిజానికి మధ్య ఉన్న తేడా ఏంటో కొంచెం లోతుగా చూద్దాం. ఇది మనం అనుకున్నట్లు ఒకేలా సాగే వర్షాకాలమైతే కాదు. అవును, రుతుపవనం అంటే నిరంతరంగా నీళ్లు కుమ్మరించేయడం కాదు. ఆ సీజన్ మొత్తం వర్షపాతం ఒకేలా అస్సలుండదు. చాలా వైవిధ్యం కనిపిస్తుంది. సింపుల్గా చెప్పాలంటే వర్షం కొన్ని రోజులు కురుస్తుంది, మళ్ళీ కొన్ని రోజులు ఆగుతుంది. ఇక్కడే అసలు విషయముంది. ఈ మొత్తం రుతుపవన కాలాన్ని మనం రెండు ముఖ్యమైన దశలుగా చూడొచ్చు. ఒకటి తడిదశ, అంటే వర్షాలు చాలా యాక్టివ్గా ఉధృతంగా కురిసే రోజులు. ఇక రెండోది పొడిదశ. దీన్నే బ్రేక్ పీరియడ్ అని కూడా అంటారు. ఈ సమయంలో వర్షం దాదాపు పూర్తిగా ఆగిపోతుంది. ఈ రెండూ ఒకదాని తర్వాత ఒకటి వస్తూ పోతూ ఉంటాయి. అయితే మరి ఇక్కడొక ప్రశ్న వస్తుంది. ఈ తడి, పొడి దశల మధ్య స్విచ్ ఆన్, ఆఫ్ చేసేదేంటి? అంటే వర్షాన్ని మొదలుపెట్టి మళ్ళీ ఆపేసే ఆ శక్తి ఏది? ఆ ప్రశ్నకు సమాధానం మనకు భూమధ్యరేఖ దగ్గర దొరుకుతుంది. అక్కడ మొదలయ్యే ఒక భారీ మేఘాల పట్టి ప్రయాణంలోనే ఆ రహస్యం దాగియుంది. చెప్పాలంటే అదే రుతుపవనాల అసలైన ఇంజన్ అనమాట. ఇప్పుడు మనం మన కథలో హీరోని పరిచయం చేసుకుందాం. అవే ఈ భూమధ్యరేఖ మేఘపట్టీలు. అంటే భూమధ్యరేఖ దగ్గర సముద్రంపై ఏర్పడే నీటి బిందువులు, మంచు స్ఫటికాలతో కూడిన ఒక పెద్ద సమూహం. మన రుతుపవన వర్షానికి మూలమిదే. అయితే ఇక్కడ చిన్న ట్విస్టుంది. భూమధ్యరేఖ దగ్గర ఏర్పడిన ప్రతి మేఘాల గుంపు మన వైపు ప్రయాణించలేదు. కొన్ని బలహీనంగా ఉంటాయి, అవి ఉత్తరం వైపు ప్రయాణించలేక మధ్యలోనే ఆగిపోతాయి. కాని కొన్ని మాత్రం చాలా బలంగా ఒక పద్ధతిలో ఏర్పడతాయి. అవే మన భారతదేశం వైపు ప్రయాణించి ఇక్కడ వర్షాలు కురవడానికి, అంటే ఆ తడి దశ మొదలవడానికి కారణమవుతాయి. సో ఒక బలమైన మేఘాల పట్టి ప్రయాణం ఎలా ఉంటుందో చూద్దాం. స్టెప్ వన్, అది భూమధ్యరేఖపై ఏర్పడుతుంది. స్టెప్ టూ, అక్కడి సముద్రము నుంచి బోల్డంత తేమను, బలాన్ని సేకరించుకుంటుంది. స్టెప్ త్రీ, ఆ బలంతో ఉత్తరం వైపు తన ప్రయాణాన్ని మొదలుపెడుతుంది. ఇక ఫైనల్గా స్టెప్ ఫోర్, భారత ఉపఖండానికి చేరుకుని భారీ వర్షాన్ని కురిపిస్తుంది.
సరే, ఈ మేఘాలు బలంగా తయారయ్యాయి, ఉత్తరం వైపు ప్రయాణిస్తున్నాయి, అంతా బానే ఉంది. కాని అసలు ప్రశ్న ఏంటంటే, వాటిని ఉత్తరం వైపు నడిపించే శక్తి ఏది? అవే కదులుతున్నాయా, లేక వాటి వెనుక ఏదైనా పెద్ద శక్తి ఉందా? లేదండి, అవి తమంతట తాము కదలవు. వాటిని కొన్ని పెద్ద వాతావరణ వ్యవస్థలు, వాటిని మనం పల్సెస్ అని పిలవచ్చు, అవి నడిపిస్తాయి. ఒక రకంగా చెప్పాలంటే ఒక కనిపించని కన్వేయర్ బెల్ట్ మీద పెట్టి పంపినట్టుగా అన్నమాట. ఈ మేఘాలను నడిపించే ఆ పెద్ద శక్తులకు కొన్ని సైంటిఫిక్ పేర్లున్నాయి. కొంచెం కష్టంగా అనిపించొచ్చు, కానీ వినండి. ఒకటి బోరియల్ సమ్మర్ ఇంట్రా సీజనల్ ఆసిలేషన్ లేదా బిఎస్ఐసో. రెండవది మ్యాడెన్ జూలియన్ ఆసిలేషన్ అంటే ఎంజేఓ. ఈ రెండింటిలో మనం ముఖ్యంగా ఎంజేఓ గురించి తెలుసుకోవాలి. దాని పాత్ర చాలా ముఖ్యం. అసలు ఎంజేఓ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది భూగోళం చుట్టూ తిరిగే ఒక పెద్ద పల్స్ లాంటిది. ఇది భూమధ్యరేఖ దగ్గర తూర్పు వైపు కదులుతూ తనతో పాటు మేఘాలను, వర్షాన్ని మోసుకెళ్తుంది. ఇది సుమారుగా ప్రతి ముప్పై నుంచి అరవై రోజులకు ఒకసారి వస్తుంది. మన ఋతుపవనాలను ఇది చాలా బలంగా ప్రభావితం చేస్తుంది. అంటే ఈ ఎంజేఓ మన ఋతుపవనాలకు ఒక బూస్ట్ లాగా పనిచేస్తుంది. అది యాక్టివ్గా ఉన్నప్పుడు, అంటే దాని ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు, మన ఋతుపవనాలు కూడా చాలా చురుగ్గా ఉండి భారీ వర్షాలు కురుస్తాయి. అదే ఎంజేఓ బలహీనంగా ఉన్నప్పుడు ఋతుపవనాలు కూడా డల్ అయిపోయి ఆ పొడి దశ అంటే బ్రేక్ పీరియడ్ వస్తుంది. ఇది ఉష్ణమండల తుఫాన్లను కూడా ప్రభావితం చేస్తుంది. సరే, ఈ మేఘాల ప్రయాణం, ఎంజేఓ, ఈ సైన్స్ అంతా బానే ఉంది. కాని దీనివల్ల మనకు నిజ జీవితంలో ఉపయోగమేంటి? ఇదంతా ఎందుకు ఇంత ముఖ్యం? మనం గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం ఒకటే, భారతదేశంలో ఋతుపవనాలు ఎలా ఉంటాయో తెలుసుకోవాలంటే భూమధ్యరేఖ నుంచి వచ్చే ఈ మేఘాల పట్టీలు ఎంత పెద్దవిగా ఉన్నాయి, ఎంత బలంగా ఉన్నాయి, ఏ దారిలో వస్తున్నాయి అనే విషయాలు తెలుసుకోవాలి. అదే మొత్తం కథకు కీలకం. ఈ సైన్స్ని మనం సరిగ్గా అర్థం చేసుకోగలిగితే దాని ప్రభావం చాలా పెద్దది. వర్షాలు ఎప్పుడు పడతాయి, ఎప్పుడు ఆగిపోతాయో అని మరింత ఖచ్చితంగా అంచనా వేయొచ్చు. దీనివల్ల మన రైతులు వ్యవసాయ ప్రణాళికలు సరిగా వేసుకోవచ్చు. మన డ్యాంలలో నీటిని ఎలా వాడుకోవాలో ప్లాన్ చేసుకోవచ్చు. అంతేకాదు, వరదల లాంటి తీవ్రమైన వాతావరణ పరిస్థితుల గురించి ముందుగానే హెచ్చరికలు జారీ చేయొచ్చు. ఇదంతా మనల్ని ఒక పెద్ద ముఖ్యమైన ప్రశ్న దగ్గర నిలబెడుతుంది. మారుతున్న వాతావరణ పరిస్థితుల్లో ఈ మేఘాల ప్రయాణాన్ని మనం ఇంకా ఖచ్చితంగా అంచనా వేయగలిగితే భవిష్యత్తులో మన నీటి అవసరాలకు, మన నీటి భద్రతకు ఒక భరోసా దొరుకుతుందా? ఇది మనందరం ఆలోచించాల్సిన విషయం.